To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మన శివసాయి సొసైటీలో ఆర్థిక సంవత్సరంలో మంచిగా బిజినెస్ చేసిన ఎంప్లాయీస్ను మన చైర్మన్ సార్ గారు, అలాగే డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు బెస్ట్ ఎంప్లాయీస్లను సెలెక్ట్ చేసి టూర్ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. హైదరాబాద్లోని శ్రీనిధి రిసార్ట్కు వెళ్ళడం జరిగింది. రిసార్ట్లో ప్రకృతి అందాలు, స్విమ్మింగ్ పూల్, అలాగే రెయిన్ డ్యాన్సులు ఎంప్లాయీస్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేయడం జరిగింది. మన చైర్మన్ సార్ గారు ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ ట్రైనింగ్ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. ఎంప్లాయీస్ వారి యొక్క అనుభవాలను తెలియజేశారు. బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం మరియు మోటివేషన్ స్పీచ్ను మన చైర్మన్ సార్ గారు ఇవ్వడం జరిగింది. ఎంప్లాయీస్ అందరూ రిసార్ట్లో ఫుల్గా ఎంజాయ్ చేయడం జరిగింది. ఎంప్లాయీస్ అందరూ వారి యొక్క అనుభవాలను పంచుకున్నారు. వారి యొక్క బాల్యం, చిన్ననాటి మధురక్షణాలు గుర్తుకు వచ్చాయన్నారు. ఇంత మంచి అవకాశాన్ని మాకు అందించిన అందించినందుకు చైర్మన్ సార్ గారికి, డైరెక్టర్ మేడంకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you, thank you.
Charminar Charminar కొమ్ము కింద.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.